శనివారం ఉదయం దుగ్గిరాల్లోని క్యాంప్ కార్యాలయంలో పలువురు నాయకులు, కార్యకర్తలు, పలు సంస్థల ప్రతినిధులు, ప్రజలు, అధికారులు, సిబ్బంది దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలోని పలు గ్రామాల నుంచి వచ్చిన ప్రజలు తమ సమస్యలను ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ దృష్టికి తీసుకురాగా ప్రజల కష్టాలను, సమస్యలను ఆలకించిన చింతమనేని ప్రభాకర్ సత్వరమే వాటిని పరిష్కరించేలా చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ గడిచిన 5 ఏళ్ల వైసీపీ అవినీతి పాలనలో నియోజకవర్గంలోని అనేక వ్యవస్థలు గాడి తప్పాయని అన్నారు. విద్య, వైద్యం, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, శానిటేషన్ సహా అనేక ప్రభుత్వ రంగ వ్యవస్థలు, కార్యాలయాల్లో ఇన్నేళ్లుగా కొరవడిన ప్రజాసేవలను తిరిగి సమర్థవంతంగా అమలు చేస్తామని, అందుకోసం గాడి తప్పిన పలు వ్యవస్థల ప్రక్షాళన చేయాల్సిన అవసరం ప్రభుత్వంపై ఎంతైనా ఉందని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీల అధ్యక్షులు బొప్పన సుధా, నంబూరి నాగరాజు, మాగంటి మిల్లుబాబు, లావేటి శ్రీనివాస్, సీనియర్ నాయకులు తాతా సత్యనారాయణ, క్లస్టర్ ఇన్ఛార్జీలు నేతల రవి, మంచినేని శ్రీనివాసరావు, తెలుగు యువత అధ్యక్షులు మోతుకూరి నాని, టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షులు పెనుబోయిన మహేష్ యాదవ్ సహా పలువురు సీనియర్ నాయకులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, గ్రామ పార్టీల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సగం డబ్బులు నేను ఇప్పిస్తాను, చేసుకోండి. రూపాయి అయితే అర్ధ రూపాయి ఇప్పించే బాధ్యత నాది. కాదు కదా, మీకున్న సమస్యలు అంతే. భగవంతుడు చేసిన దానికి ఎవడేం చేద్దాం? నువ్వు మానవులు చేసిన తప్పు కదా అది. నీకు సాయం కావాలని వచ్చావు, మేము చేయనంటేగా నీ బాధ. మరి నీతో మేము మాట్లాడిపోతే కదా నువ్వు బాధపడాల్సింది. నిన్నే అడుగుతున్నావు, ఏం కావాలో చెప్ప. ఇంట్లో వచ్చి చూస్తే ఎట్లాగా?
ఆ విషయం కాదు కదా.